రామ్నగర్లోని మార్క్ఫెడ్ గ్రౌండ్లో రాంలీలా కార్యక్రమానికి సంబంధించి అనవసరమైనటువంటి వివాదం చేసి లబ్ధి పొందాలని చూసేటువంటి బీఆర్ఎస్ నాయకుల వైఖరిని ప్రజలు తప్పకుండా ఖండిస్తారని, తప్పకుండా వారి యొక్క కుటిల రాజకీయాన్ని ఇటువంటి ఒక మంచి కార్యక్రమం మరి దసరా పండుగ రోజు చేసినటువంటి కార్యక్రమాన్ని అనవసరంగా రాద్ధాంతం చేసే విషయంలో కాంగ్రెస్ పార్టీని నాయకులను బదనం చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మేము స్పష్టంగా ఈ కార్యక్రమం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా ఈ కార్యక్రమం ద్వారా వారి ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించే అవకాశం ఉంటుంది. మీరు గత కొంతకాలంగా మీ పాత్ర దానిలో ఉన్నప్పటికీ కూడా మీరు ప్లస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కలిసి ఈ కార్యక్రమం నిర్వహిద్దాం. మరి ఏదైతే కార్యక్రమం రాంలీలా కార్యక్రమం జరిగే క్రమంలో మరి అతిథులు ఉన్నటువంటి ప్రోటోకాల్ను బట్టి ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా నిన్న బతుకమ్మ పండుగ సందర్భంగా మరి మార్క్ఫెడ్ అధికారులకు సమాచారం ఇవ్వకుండా మీరు అక్కడ విగ్రహం ఏదైతే రావణాసురుడికి సంబంధించినటువంటి విగ్రహం ఏర్పాటు చేసే క్రమంలో కనీస సమాచారం వాళ్ళకి ఇవ్వలేదు. ఏమైనా అవాంతర కార్యక్రమాలు జరిగితే మరి మాకు ఎట్లా అనేది తెలియకపోతే కరెక్ట్ కాదు అనే ఉద్దేశం కొద్దీ మార్క్ఫెడ్ అధికారులు మాకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని చెప్పి తాళం వేయడం జరిగింది. ఆ గేటుకు తాళం వేసిన దాన్ని మేమేదో దానికి తాళం వేయించినట్టు, దాని ఏదో అడ్డుకున్నట్టు, అదే హిందువుల మనో హిందువుల వ్యతిరేకులు ఉన్నట్టు మాట్లాడేటువంటి ఏదైతే ఉందో అది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది కార్యక్రమం బ్రహ్మాండంగా జరగాలనే ఉద్దేశంతో మున్సిపల్ నిధుల నుంచి మరి దానికి సౌండ్ సిస్టమ్ కానీ లైటింగ్ కానీ టెండర్ పెట్టి ఏర్పాటు చేసింది మేమా మీరా? అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసుకుంటూ దాన్ని లబ్ధి పొందాలని చూసేటువంటి మీ కుటిల ప్రయత్నాలు ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. తప్పకుండా ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుపుతాం. మీరు కూడా భాగస్వాములు కాండి, అందరం కలిసి చేద్దాం. ఎవరు ఇంకెవరు వచ్చి దీనిలో పార్టిసిపేట్ చేసినా తప్పకుండా ఎవరి ఇంట్రెస్ట్ అయినా మేము కాదనేది లేదు. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అది ప్రభుత్వం సంబంధించినటువంటి స్థలం, ప్రభుత్వం నుంచి నిధులు వెచ్చిస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరు వచ్చినా ప్రోటోకాల్ ప్రకారం వారు ప్లస్ మిగతా వాళ్ళందరూ కలిసి ఆ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీన్ని అనవసరంగా రాద్ధాంతం చేసి లబ్ధి పొందాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి హెచ్చరిస్తాం.